Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మా ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేటు ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక మనకు ఆంధ్రప్రదేశ్ నుండి ఈ నోటిఫికేషన్ అయితే Government of Andhra Pradesh Women's Development and Child Welfare Department నుండి Office of the District Women Child Welfare Employment Office, West Godavari district నుండి Bhimavaram నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదలైంది. ఫ్రెండ్స్, ఇక దీనిలోనైతే మనం పూర్తి వివరాలు అయితే చూసుకుందాము. రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ చూసుకుంటే కనుక the District Women's and Child Welfare Employment Office, West Godavari district, Bhimavaram, inviting the application for the various of the post from the eligible candidate with the required qualification to work in one step center, West Godavari district, Bhimavaram, under the Mission Shakti, only for the female candidate. Uh, Friends, ఇదైతే మనకు మిషన్ శక్తి కింద అయితే ఫిమేల్స్ క్యాండిడేట్కి అయితే ఎలిజిబిలిటీ అయితే ఉంది. అదేవిధంగాను వేరియస్ పోస్టులు అయితే రిక్వైర్మెంట్ అయితే ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగిన క్యాండిడేట్ క్యాండిడేట్ అయితే వాళ్ళు అప్లై చేసుకోవడానికి అయితే ఇది మంచి అవకాశం అయితే చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక దీంట్లోని following of the post purely and contract and outsourcing పద్ధతిలో అయితే ఈ నోటిఫికేషన్ ఈ పోస్టులు అయితే రిక్రూట్మెంట్ అయితే జరుగుతున్నాయి. ఇక మన పోస్టుల వివరాలు చూసుకుంటే కనుక మనకు దీనిలోని సెంట్రల్ అడ్మినిస్ట్రేటర్కి అయితే ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది. దీనికి purpose of the salary structure చూసుకుంటే కనుక ముప్పై నాలుగు వేల రూపాయలు అయితే ఉంటుంది. కేస్ వర్కర్కి అయితే రెండు పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. దీనికి పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలు అయితే ఉంటుంది. పారాలీగల్ పర్సనల్ అండ్ లాయర్స్ ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది. దీనికి ఇరవై వేల రూపాయలు అయితే శాలరీ అయితే ఉంది. పారామెడికల్ పర్సనల్కి అయితే ఒక పోస్ట్ ఖాళీగా ఉంది. దీనికి పంతొమ్మిది వేల రూపాయలు అయితే శాలరీ అయితే ఉంటుంది. ఫిజియో సోషల్ కన్సోల్ కన్సోలర్కి అయితే ఒక పోస్టు ఇరవై వేల రూపాయలు అయితే శాలరీ అయితే ఉంటుంది. Office assistant with computer knowledge కలిగిన పర్సన్ అయితే ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది. దీనికి పంతొమ్మిది వేల రూపాయలు అయితే శాలరీ అయితే ఉంది. Multiple purpose staff cooking and దీనికైతే మూడు పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. దీనికి పదమూడు వేల రూపాయలు అయితే శాలరీ అయితే ఉంటుంది. Security guard and night guard night guard పదిహేను వేల రూపాయలు అయితే ఉంటుంది. దీనికి మూడు పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్లో ఉంటుంది. అక్కడ నుండి మీరు డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకుని పూర్తిగా చదివిన తర్వాత అయితే ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. ఇక దీనికి చూసుకుంటే కనుక ఎలిజిబిలిటీ క్రైటీరియా చూసుకుంటే కనుక సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ అండ్ కాంట్రాక్ట్ ఉమెన్స్కి అయితే any womens have the masterly In law and social worker, sociology, social science, physiology with at least five years experience అయితే ఉండాలి. వీళ్ళకి పద్దెనిమిది సంవత్సరాల నుండి నలభై రెండు సంవత్సరాల మధ్యలో ఉన్నవారు అయితే అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. ఇక కేస్ వర్కర్ కాంట్రాక్ట్ ఉమెన్స్కి అయితే any womens have bachelor in the law, social worker and sociology, science, physiology at at least three years experience అయితే ఉండాలి. దీనికి పద్దెనిమిది సంవత్సరాల నుండి నలభై రెండు సంవత్సరాల మధ్యలో ఉన్నవారు అయితే అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా పారా లీగల్ పర్సనల్ లాయర్స్కి అయితే దీనికి దీనికి legal adviser providing the district legal service authority అయితే ఉండాలి. అదేవిధంగాను non government of the womens related the project program in district levels of the two years experience అయితే ఉండాలి. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన లింక్ మన ఛానల్లో ఉంటుంది. దీనికి ఇరవై వేల రూపాయలు అయితే శాలరీ అయితే ఉంటుంది. దీనికి ఏజ్ విషయం చూసుకుంటే కనుక పద్దెనిమిది సంవత్సరాల నుండి నలభై రెండు సంవత్సరాల మధ్యలో ఉన్నవారు అప్లై చేసుకోవచ్చు. ఇక పారామెడికల్ పర్సనల్కి అయితే దీనికి కూడా based on the efficient and regular paramedical personnel providing the district health and authority of the medical assistant service could be the outsourcing outsourced to the any womens have the professional degree and diploma paramedical with the background health sector and professional at least three years experience అయితే ఉండాలి. దీనికి పంతొమ్మిది వేల రూపాయలు అయితే శాలరీ అయితే ఉంటుంది. పద్దెనిమిది సంవత్సరాల నుండి నలభై రెండు సంవత్సరాల మధ్యలో ఉన్న వారైతే అప్లై చేసుకోవచ్చు. దీనికి లోకల్ ఉమెన్స్ క్యాండిడేట్కి should be the applied, only local candidate వరకే, అది కూడా లేడీస్ వరకే ఎలిజిబిలిటీ కలిగి ఉంది. Physiology, sociology, counsellor and outsourcing ఉమెన్స్కి అయితే ఇది ఈ పోస్ట్ని అవుట్సోర్సింగ్ పద్ధతిలో అయితే రిక్రూట్మెంట్ అయితే జరుగుతుంది. The service should could be outsourcing any womens professional degree, diploma, physiology P and background and health sector and the professional at least three years experience. దీనికి ఇరవై వేల రూపాయలు అయితే శాలరీ అయితే ఉంటుంది. పద్దెనిమిది వేల పద్దెనిమిది సంవత్సరాల నుండి నలభై రెండు సంవత్సరాల మధ్యలో ఉన్న వారు అప్లై చేసుకోవచ్చు. Office assistant with computer knowledge కలిగిన వారు, ఇది కూడా అవుట్సోర్సింగ్ పద్ధతిలో రిక్రూట్మెంట్ జరుగుతుంది. The service should be outsource any person with who's the graduate with at least diploma and computer I T each with the minimum three years experience in the data management and process documentation, the web based and reporting, the format the videos conference, the state district levels with the government or the non-government of the I T based on recognition. Local women candidates should be the applied. దీనికి శాలరీ పంతొమ్మిది వేల రూపాయలు అయితే ఉంటుంది. పద్దెనిమిది సంవత్సరాల నుండి నలభై రెండు సంవత్సరాల మధ్యలో ఉన్న వారైతే అప్లై చేసుకోవచ్చు.
Multiple purpose staff, cooks out cooks అయితే అవుట్ సోర్సింగ్ పద్ధతిలో రిక్రూట్మెంట్ అయితే జరుగుతుంది. ఇది multipurpose active could be could be outsourced any person who is the literated with the knowledge and experience on the working the relevant the domains. High school passed and equivalent will the prefer. The local women's candidate should be applied. దీనికి ఓసీ కేటగిరీలో రెండు, ఎస్సీ కేటగిరీలో ఒకటి అయితే కేటాయించారు. దీనికి శాలరీ పదమూడు వేల రూపాయలు అయితే ఉంటుంది. పద్దెనిమిది సంవత్సరాల నుండి నలభై రెండు సంవత్సరాల మధ్యలో ఉన్న వారైతే అప్లై చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన లింక్ అయితే మన ఛానల్లో అయితే ఉంటుంది. ఇక దీనికి చూసుకుంటే కనుక లాస్ట్ డేట్ చూసుకుంటే కనుక మనకు ఫిబ్రవరి పదిహేడు రెండు వేల ఇరవై నాలుగు లాస్ట్ డేట్ అయితే ఉంది. దీనికి సాయంత్రం ఐదు గంటల లోపల అయితే మీరైతే అప్లై చేయాల్సి ఉంటుంది. ఇక దీనికి అడ్రస్ చూసుకుంటే కనుక మనకు the District Women's Child Welfare and Employment door number two nought two, Collectorate compound, Bhimavaram, West Godavari district, pin code five three four two two zero two from the మీరైతే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇక ఇది మీకు అదేవిధంగా మీ డాక్యుమెంటేషన్, అదేవిధంగా మీ ఎడ్యుకేషన్ సంబంధించిన డాక్యుమెంట్ని జిరాక్స్ అయితే అటాచ్ చేయాలి. ఈ ఫామ్ను కూడా ఫిలప్ చేసి మీరు రిజిస్టర్ పోస్టు లేదా లేదా నార్మల్ పోస్ట్ పదిహేడో తారీఖు లోపలైతే వర్కింగ్ డేస్లోనే మీరైతే పంపించవలసి ఉంటుంది. బై హ్యాండ్ అయితే డైరెక్ట్గా అయినా ఇవ్వచ్చు. ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఒక్కసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దీని అప్లికేషన్ అటాచ్మెంట్ చూసుకుంటే కనుక passport size photo, tenth, inter, degree, P G and technical qualification ఉంటే experience certification, caste certificate, negative and Aadhaar card మీరైతే అప్లై చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా దీని okay friends, thank you, thank for watching.